హాయ్ అండి, నేను మీ నెల్లూరు సుబ్బుని. ఈరోజు ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఆ వ్యక్తి పేరు కార్యకర్త, పార్టీ కార్యకర్త. ఏ పార్టీ అయినా కావచ్చు, వాడిని కార్యకర్త అని ఎందుకు అంటున్నారంటే, మీరు గెలిచాక ఫ్యూచర్లో చేయబోయే ఏ మంచి కార్యక్రమానికైనా మూలకర్త వాడు కాబట్టి. వాడికి ఇంట్లో తిండి ఉన్నా లేకపోయినా, వాడికి జరుగుబాటున్నా లేకపోయినా, ఏ టీ అంగడి దగ్గరికి వచ్చి కూర్చున్నా సరే పక్కనుండే వాళ్లతో తమ నాయకుడి గొప్పతనం గురించి, తమ నాయకుడు గెలిస్తే ఏం చేస్తాడని, తమ నాయకుడు నిజాయితీ గురించి మాత్రమే మాట్లాడుతూ ఉంటాడన్న. ఆ తర్వాతే వాడికి ఫ్యామిలీ. ఆ కార్యకర్త యొక్క ఉద్దేశం ఏంటంటే అన్న, నా నాయకుడు గెలిస్తే అందరితో పాటు నాకు కూడా మంచి జరుగుతుంది అనే ఒకే ఒక ఆశ ఉంటుందన్న. అలాంటి కార్యకర్తలు నువ్వు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా డైహార్ట్గా, అంటే నీకోసం చనిపోయేదానికి కూడా సిద్ధంగా ఉండే కార్యకర్తలు ఎంతో మంది చనిపోతున్నారు కూడా అన్న. అలాంటి కార్యకర్తల్ని ప్రతి ఒక్క పార్టీ పట్టించుకోవాలన్న. గ్రౌండ్ లెవెల్లో మీరు పోటీ చేసే ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ ఎమ్మెల్సీ క్యాండిడేట్లు కానీ మీరు హాయిగా హుందాగా మీకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేసుకుంటూ లక్షణంగా ఉంటారు. కానీ కార్యకర్త అనేవాడు ఎలా బతుకుతున్నాడు, వాడు ఏ విధంగా మనకు ఉపయోగపడుతున్నాడు అనేది ఒకసారి గమనించండి అన్న. ప్రతి పార్టీకి నేను చేతులు జోడించి మరీ చెప్తున్నాను, కార్యకర్తలే మీకు ఆయువు పట్టన్న. వాళ్ళు బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఓసీలు కూడా కావచ్చు అన్న. ప్రతి పార్టీకి కార్యకర్తలే ప్రాణం అన్న. చనిపోయాక మీరిచ్చే 5-10 లక్షలు కాదన్నా, వాడు బతికుండగా వాడి పిల్లల అవసరాలు తీరుతున్నాయా, వాడి అవసరాలు తీరుతున్నాయా, వాడికి ఉద్యోగం ఉందా లేదా, ఏ పని చేసుకుని బతుకుతున్నాడు, వాడు ఏ స్థితిలో ఉన్నాడు అని గమనించగలిగిన పార్టీ చాలా గొప్పదన్న. ప్రతి పార్టీ గమనించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. అలాగే మన మన నాయకులను మనం పొగుడుకుందాం, మన నాయకులు చేసే మంచి పనిని చెప్దాం. అంతేగాని వాళ్ళు వాళ్ళు బాగుంటారన్న ఎవరైనా కావచ్చు, నేను న్యూట్రల్గా మాట్లాడుతున్నా ఈ వీడియోలో మాత్రం, వాళ్ళు వాళ్ళు బాగుంటారు. ఈ కోపావేశాలు, పగలు ప్రతీకారాలు పెట్టుకుని మన కుటుంబాలకు మనం అన్యాయం చేస్తూ ఒక పార్టీ కార్యకర్త ఇంకో పార్టీ కార్యకర్తను చంపడం, ఒక పార్టీ లీడర్ని ఇంకో పార్టీ లీడర్ చంపడం, వాడిని వీడు చంపినంత మాత్రాన సాటిస్ఫాక్షన్ వస్తుందన్న?